Welcome to PS VGR news. ఉమ్మడి నెల్లూరు జిల్లా కోడూరు నుంచి నెల్లూరుకి మామిడి చెట్లతో వెళ్తున్న AP03TD9090 number గల డీసీ వాహనం పగిలి చెక్ పోస్ట్ సమీపంలో అదుపు తప్పి తిరగబడడంతో వాహనంలో ఉన్న డ్రైవర్కు స్వల్ప గాయాలయ్యాయి. విషయాన్ని తెలుసుకున్న ఎస్ఐ మాలాద్రి తన సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకుని గాయపడిన డ్రైవర్ను 108 సహాయంతో రాపూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. డీసీ వాహనం తిరగబడడంతో రాపూరు చిట్వేలు పోయే వాహనాలకు అంతరాయం కలగకుండా ఎస్ఐ మాలాద్రి జాగ్రత్తలు తీసుకున్నారు.
ట్రైన్ ఉంటే తిప్పించి పక్కన పెట్టిచ్చేస్తే బెటర్ సార్. నైట్ ఇది ఘాట్ రోడ్డు కదా, ట్రైన్ కానీ జేసీబీలు అయితే లేపలేవు, మట్టి ఉంది కాబట్టి.
అన్నీ పైకి జరుపు, పై ఇంజనీర్స్ కూడా ఏం లేకపోతున్నా తిరిగాడు ప్లేస్ ఇప్పుడు దాకా. లేదు, ఫోన్ ఎత్తుకున్నాడు. దీని పరిస్థితి ఎట్లా ఉంటుంది?
ఏ సార్ బండి?